హరి ఓం. పూజ్య శ్రీ తత్త్వవిదానంద స్వామి వారిని పరిచయం చేసిన శ్రీ విష్ణుదేవానంద సరస్వతి స్వామి వారికి నా ప్రణామములు. శ్రీరామనవమి సందర్భంగా నేను విన్నటువంటి శ్రీరామ అన్న యొక్క వీడియో గురించి మాట్లాడదామని ఈ యొక్క ప్రసంగాన్ని మొదలుపెట్టడం జరిగింది. పూజ్య శ్రీ తత్త్వవిదానంద స్వామి వారు శ్రీరామనవమిని పురస్కరించుకుని ఇచ్చిన సందేశం యథాతథంగా ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాను. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆత్మస్వరూప బంధుగణ, శ్రీరామనవమి వంటి పవిత్రమైన రోజున మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు ఆనందంగా ఉంది. యువస్వామి అయినటువంటి సచ్చిదానందకు నా యొక్క ధన్యవాదములు. శ్రీరామనవమి అంటే రాముని వైభవమును తెలిపేటి రోజు. దీనిని మనం రాముని పుట్టినరోజుగా జరుపుకోకూడదు. ఎందుకంటే పుట్టినరోజుకి కాలపరిమితి ఉంటుంది, వైభవమునకు కాలపరిమితి ఉండదు. పుట్టినరోజుకు వ్యతిరేకము కలదు. వైభవం అనేది కాలానికి అతీతమైనది. మనం ఇప్పుడు శ్రీరామనవమి చేసుకుంటున్నాం. వంద సంవత్సరముల క్రిందట తరువాత కూడా శ్రీరామనవమిని చేసుకుంటాం. వెయ్యి సంవత్సరముల తర్వాత కూడా మనం రాముని యొక్క వైభవాన్ని పండుగగా చేసుకుంటాం. నేను మీ అందరికీ ఒక ప్రతిపాదన చేస్తాను. ఏమిటంటే మనందరం కలిసి పవిత్రమైన రామనామాన్ని ఉచ్చరిద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. దీనిని నామమంత్రాన్ని పిలుస్తారు. ఆయన నామాన్నే మంత్రం అంటారు. కేవలం రెండింటి విషయంలోనే నామమే మంత్రం. మొదటిది ఓం. ఓం తత్సదితి నిర్దేశ్య బ్రహ్మణస్త్రివిధ స్మృత, భగవద్గీత. ఓం నామము కాదు, నిర్దేశ్య. ఓం is the point. దీనిని నామముగా కూడా పరిగణిస్తారు. కొన్ని సందర్భాల్లో ఇది నామము మాత్రము కూడా. అన్ని మంత్రాలకు పుట్టుటకు కారణం ఓం. ఓం యొక్క ఉచ్చారణ మూడు అక్షరాలను కలిగి ఉంటుందని మీ అందరికీ తెలుసు. అవి ఆ, ఉ, మా. అలాగే రామ అన్న నామంలో కూడా రేఫ, అకార, మకారాలను కలిగి ఉంటుంది. రామ ఈశ్వరుని యొక్క నామం మరియు మంత్రం కూడా. కనుక రామనామాన్ని గురించి మనం చారిత్రాత్మకంగా తీసుకోకూడదు. రాముణ్ణి దశరథ తనయుడుగా, కౌసల్య తనయునిగా లేదా అవతారంగా తీసుకుంటే అది ఒక పురాణ కోణం మాత్రమే. ఏ విధంగా రాముని వైభవాన్ని తెలుసుకుని ఆనందించాలంటే ఆ నామం యొక్క మహిమను మనం అర్థం చేసుకోవడం ద్వారా ఆ నామం యొక్క వైభవాన్ని తెలుసుకొనవచ్చును. ఆ నామం యొక్క వైభవాన్ని తెలుసుకోవడం ద్వారా మనం ఆధ్యాత్మికతలో, భక్తిలో కొత్త కోణాన్ని తెలుసుకోగలం. అర్థం కాకుండా యాంత్రికంగా అలవాటు ప్రకారం చేయడం ద్వారా కొంత వైభవాన్ని వదులుకున్న వాళ్ళమవుతాం. హరే అంటే ఒక సంబోధన మాత్రమే కాదు, అందరి హృదయాలలో ఉన్న ఈతి బాధలను హరించే ఓ రామ, ఓ హరి, ఓ ఈశ్వర అనే ఓ సంబోధన. సంస్కృతంలో సంబోధన. మనందరి హృదయాల్లో ఆనందరూపంలో కొలువై ఉన్న ఈశ్వర, ఓ రామ, ఆత్మారామ. హరే రామ నమ నామజపం ద్వారా మన హృదయాలలో ఉన్న బాధలను తొలగించి ఆనందాన్ని మా హృదయంలోనూ తద్వారా జీవితంలోనూ నింపు. మన హృదయాల్లో ఆనందాన్ని నింపే ఆత్మారాముడే ఆరామః. ఆరామ అంటే విశ్రాంతి. ప్రాపంచిక సుఖాల కోసం అలు పెరగకుండా పరిగెడుతూ ఉంటాం. అలా పరిగెట్టే జనులు హృదయాలకు విశ్రాంతిని ఆనందాన్ని ఇచ్చే ఆరామః. ఆయన రామ, ఆరామ, ఆత్మారామ. ఉపరామ, ఉపరతి. ఉపరామ అంటే ఆయన నీకు దగ్గరగా ఉంటాడు. ఉపరామ నిరంతరం రాముడు మిమ్మల్ని తన వైపుకు లాగుతూ ఉంటాడు. ఏ విధంగా గురుత్వాకర్షణ శక్తి భూమి వైపుకు లాగుతుందో ఆ విధంగా మన ఆత్మగా ఉన్న రాముడు లోనికి లాగుతూ ఉంటాడు. మనం దానిని గుర్తించకుండగా బయట ఉన్న ఆలయాల వైపు పరిగెడుతూ ఉంటాం ఖాళీగా ఉన్న సమయాల్లో. అలా పరుగెట్టి ఆయనకు దగ్గరకు అవ్వాలనుకుంటాం. కానీ ఆయన మనల్ని నిరంతరం లోనికి లాగుతూ ఉంటాడు. అదే కర్షపి అంటే అర్థం కృష్ణ. మీరు కృష్ణ అంటే ఒక పెద్ద ఆయన, రాముడు ఒక పెద్ద ఆయన, హరి ఇంకొక పెద్ద ఆయన కాదు. ఒకే పరమాత్మ మన అందరిలోనూ కొలువై ఉన్న ఆత్మ. ఎవరైతే రాముడున్నాడో, ఎవరైతే కృష్ణుడున్నాడో, ఎలా అయితే హరి ఉన్నాడో ఆయన నిరంతరం మనల్ని తన వైపుకు లాగుతూ ఉంటాడు. కానీ అవిద్య వలన మనం మన చూపుని బాహ్య ప్రపంచమునకు మళ్లించి వస్తువులపై నిలపడం వలన మన లోపల ఉన్న చైతన్య శక్తి ఎదురు చూస్తూ ఉంటుంది. మనం దృష్టిని హృదయంలో ఉన్న రాముని వైపుకు తిప్పినట్లయితే చైతన్య శక్తిని పొందగలం. అది మంత్రం యొక్క అర్థం. మనం మరొకసారి మంత్రాన్ని అందాము. ఈ రకమైన అర్థాన్ని భావాన్ని తెలుసుకున్న తరువాత చేసే మంత్రానికి విలువ, శక్తి ఎక్కువ. కేవలం నోటితో అనడమే కాకుండా అర్థాన్ని తెలుసుకుని భావాన్ని హృదయస్థం చేయడం ద్వారా మంచి అనుభవాన్ని పొందగలం. వచన జ్ఞానం అంటే తెలుసుకొనుట, భావన, ఇదే త్రివేణి సంగమ ప్రయాగరాజ్. అప్పుడు మంత్రం పరిపూర్ణమవుతుంది. ఇప్పుడు మీకు హరే రామ మంత్రం యొక్క అర్థం, భావం తెలిసినదే కాబట్టి అందాము. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ మంత్రాన్ని కలి సంతోపనిషత్ అంటారు. ఇది ఉపనిషత్. ఈ మంత్రం మిమ్మల్ని మీ హృదయంలో ఉన్న ఈశ్వరుని వైపు తీసుకువెళుతుంది. ఈ మంత్రం మిమ్మల్ని ప్రాపంచిక బాధల నుండి విముక్తులను చేస్తుంది. మిమ్మల్ని పరమాత్మ వైపు తిప్పుతుంది. రాముని వైభవం గురించి నేను మొదలుపెట్టాను. రాముని వైభవం మనకు ఎలా తెలుస్తుంది? రామాయణం ద్వారా. రామాయణం ఒక గొప్ప ఇతిహాసం. ప్రపంచమున గొప్ప ఇతిహాసములు కలవు. ఒకటి రామాయణం, రెండు మహాభారతం. ఇతిహాసము అంటే ఒక మహాపురుషుని యొక్క చరిత్ర, ఈ భూమిపై చరించిన మహాపురుషుని చరిత్ర. ఎందరో మహాత్ములు, సత్పురుషులు ఈ నేల మీద చరించారు. అలాగే రాముడు కూడా ఈ నేల మీద చరించిన చిహ్నాలు ఎప్పటికీ మనకు కనిపిస్తాయి. రాముడి యొక్క నడత మనకు మార్గదర్శి, అనుసరణీయం. అది తన నడవడిక ద్వారా ఇచ్చిన సందేశం.
రాముడు గొప్ప ఆదర్శ మానవుడు. రామాయణం గొప్ప ఉపదేశాత్మకమైన కావ్యం, నైతిక కావ్యం. రాముడు గొప్ప ఆదర్శ మానవుడు. మానవ ఆదర్శ మానవ. ఒక ఆదర్శ మానవుడే మరికొంతమంది మానవులను ఆదర్శ మానవులుగా మారడానికి ప్రేరేపించగలరు. రాముడు ఆదర్శ మానవుడు, ఆదర్శ పుత్రుడు. తన తల్లికి తండ్రికి కూడా ఆదర్శపుత్రుడు, ఆదర్శ సోదరుడు. తన సోదరులకు సోదరులను మనం గమనిస్తే వారు సవతి సోదరులు అయినా కూడా ఆయన సోదరభావం అద్భుతం. ఎప్పుడైనా సొంత సోదరులతో, అన్నదమ్ములతో ఒకరినొకరు పోట్లాడుకుంటున్నారు అంటే భారతదేశపు నైతిక విలువలను దెబ్బతీస్తున్నామని అర్థం. ఎందుకంటే రాముడు తన సవతి సోదరులనే ప్రేమిస్తే మనం సొంత అన్నదమ్ములతోనే గొడవ పెట్టుకుంటున్నాం. గొడవ పెట్టుకోవడం సమర్థనీయం కాదు. ఆయన ఆదర్శ భర్త. ఈ విషయం నేను చెబుతున్నప్పుడు నాకు ఒక ప్రశ్న ఎదురైంది. ప్రశ్న వేయడం తప్పు కాదు. ఎంతో ప్రేమించే భార్యను పది నెలల పూర్ణ గర్భిణిని అడవులకు పంపిన రాముడు ఆదర్శ భర్త ఎలా అవుతాడు? అలా అడిగిన దానికి నా సమాధానం, అది ఒక కాల్పనిక కథ, కట్టుకథ. నేను చెప్పేది సత్యం. రామాయణం తెలిసిన సంస్కృత పండితులకి ఈ విషయం తెలుసు, దీనిలో ఎటువంటి సందేహం లేదు. కానీ చాలామంది జనులు ఇది నిజం అంటారు. అది కేవలం అజ్ఞానులు, అమాయకుల యొక్క నమ్మిక. నేను పూర్తి అవగాహనతో రామాయణాన్ని లోతుగా అధ్యయనం చేసిన వ్యక్తిగా చెబుతున్నాను. రామాయణ పండితులకు ఈ విషయం తెలుసు. ఉత్తరకాండ రామాయణంలో భాగం కాదు. అది వాల్మీకి మహర్షి చేత రచింపబడలేదు. దుర్బుద్ధి గల చాదస్తపు మూఢుడు, కుసంస్కారి అయిన సంస్కృత పండితుడు వాల్మీకి పేరుతో చొప్పించిన కాండ ఏడవ కాండ, అది ఉత్తరకాండ. వేరే పేరు పెడితే జనులు చదవరు కాబట్టి దానిని వాల్మీకి మహర్షి రచించారు అని చెప్పినారు. సాధారణ జనులు ఉత్తరకాండ రామాయణంలో భాగం అని తలుస్తారు, కానీ పండితులు కాదు. రామాయణం దశ శిరసచ్చ వదం నిశామయధ్వం, ఇది వాల్మీకి రచించిన యుద్ధకాండలో ఆఖరి శ్లోకం. రాక్షసుడైన రావణుడు యుద్ధంలో మరణించగానే రాముడు తల్లి సీతమ్మతో కలిసి అయోధ్యకు వచ్చి పట్టాభిషేకంలో పాల్గొన్నాడు. అంతవరకే వాల్మీకి రచించిన రామాయణం. రామాయణం ఒక అద్భుత ప్రేమ కావ్యం. రామాయణంలో రాముడు కేవలం మానవమాత్రుడే. తన సద్గుణాలతో దైవత్వాన్ని పొందాడు. దేవుడు రాముడు అవ్వడం కాదండి, రాముడు దేవుడు అయినాడు. దేవుడు రాముడు కాలేదు, రాముడు దేవుడు అయినాడు. ప్రతి ఒక్కరి హృదయంలో ఉన్న దైవత్వం రాముడు హృదయంలో పరిపూర్ణంగా వికసించింది. జనుల విషయంలో వికసించుకోలేకపోతున్నారు. వివేకానందుని మాటల్లో రాముడు ఒక సూపర్మ్యాన్, మహామనిషి. కష్టపడే గుణం, త్యాగం, ప్రేమ ద్వారా ఆయన ఒక సూపర్మ్యాన్ అయ్యాడు. రక్షిత జీవలోకస్య ధర్మస్య పరిరక్షిత రక్షిత స్వస్య ధర్మస్య స్వజనస్య చ రక్షిత. ఆయన తన చుట్టూ ఉన్న ప్రజలను రక్షించేవాడు. వారు రాముడున్నాడు అని నిర్భయంగా ఉండేవారు. ఆయన ధర్మాన్ని ఆచరించేవాడు, ధర్మపరాయణుడు, ధర్మాన్ని రక్షించేవాడు, స్వధర్మం పట్ల జాగరూకతతో ఉండేవాడు, స్వజనులను రక్షించడానికి సదా ముందుండేవాడు. ఈ గుణాల ద్వారా ఆయన సూపర్ మ్యాన్గా అయినాడు. ఈ గుణాల వల్ల మాత్రమే దివ్యత్వం, దైవత్వం పొందగలరు. ఆయన పొందాడు. ప్రతి ఒక్కరి హృదయాల్లో దైవత్వం దాగి ఉంది. దానికి ఉదాహరణ ఒక ఉపనిషత్ వాక్యం ఏం చెబుతుందంటే అహం బ్రహ్మాస్మి. ఈ మహావాక్యానికి ప్రాక్టికల్ ఉదాహరణ రామాయణంలోని రాముణ్ణి చూపించవచ్చు. మొట్టమొదటి ఉదాహరణ రామాయణమే. రామచంద్ర పరబ్రహ్మ. రాముడుగా మొదలై చంద్రగా మారి, చంద్ర అర్థం అందరినీ ప్రేమించేవాడు, అందరి చేత ప్రేమించబడేవాడు. తన హృదయంలో దైవత్వాన్ని వికసింపజేసుకుని రామచంద్ర పరబ్రహ్మ అయినాడు. స్వామి వివేకానంద మాటల్లో తన హృదయంలో ప్రేమ, త్యాగం, పితృవాక్య పరిపాలన వంటి సద్గుణాలు నింపుకోవడం ద్వారా మనం ఈనాటికి రాముణ్ణి పూజిస్తున్నాం, రాముడి గురించి తెలుసుకుంటున్నాం. యావత్ స్థాస్యంతి గిరయ సరితచ్చ మహీతలే తావత్ రామాయణ కథ లోకేషు ప్రచిరష్యతి. ప్రపంచమున పర్వతాలు నిలబడి ఉన్నంత వరకు, నదులు ప్రవహించినంతకాలం రాముని వైభవం, రామాయణ కథ నిలిచి ఉంటుంది. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో. రామాయణం ఒక గొప్ప ఇతిహాసం. అది చారిత్రాత్మక మత గ్రంథం కాదు. గీతలాగా రామాయణం కూడా చారిత్రాత్మకం కాదు. గీత మానవాళికి ఇవ్వబడిన సందేశం. రామాయణం, గీత రెండూ కూడా ప్రశ్నలతోనే మొదలవుతాయి. రామాయణంలో వాల్మీకి మహర్షి నారదముని ఒక ప్రశ్న అడుగుతాడు. మీరు ఒక విషయం గమనించాలి. వాల్మీకి ఉన్నత శ్రేణి కులానికి చెందినవాడు కాదు, నిమ్నజాతికి చెందినవాడు. నిజానికి రామాయణంలో కులాలు లేవు. కులాలు మహాభారతం నుండి వచ్చినవి. పుట్టుక చేతను లేక గుణకర్మల చేతను మొదలు కాబడినాయి. స్మృతులను అనుసరించి, కర్మలను అనుసరించి హిందూ జాతి కులాలు వచ్చినాయి. ఈ కులాలనేవి హిందూ సమాజాన్ని చాలా నాశనం చేశాయని చెప్పవచ్చు. స్వామి వివేకానంద మాటల్లో కుల విభజన అనేది ఆత్మహత్యా సదృశ్యం అని చెప్పవచ్చు. చెప్పాలంటే స్వయం నాశకాలుగా మారాయి. రామాయణంలో కులాల ప్రస్తావన లేదు. కానీ ప్రస్తుత పరిస్థితులను అనుసరించి రామాయణ కాలం నాటి వ్యక్తులకు కులాలు ఆపాదిస్తే వశిష్ఠ బ్రాహ్మణ, రామ క్షత్రియ, గుహ నిషాద, మతంగ చండాల, శబరి. కానీ మతంగ మహర్షి, శబరి ఒక మహర్షి, Ramana తిరువణ్ణామలై ఒక మహర్షి, వేమారెడ్డి వేమన ఒక మహర్షి. రామాయణ కాలంలో సామాజిక న్యాయం ఉండేది. రామాయణం జనులను కలిపి ఉంచేది. రామాయణంలో రాముణ్ణి ఆదర్శ మానవునిగా చూపిస్తుంది. రామాయణం ప్రారంభం నుండి ఏ కాదు, చివరిలో కూడా ఎక్కడా రాముణ్ణి దేవుణ్ణిగా కీర్తించదు.
మీకు ఎక్కడైనా ఉంది అంటే అది ఎవరో చొప్పించారు అని అర్థం. ప్రసంగం ముగించడానికి ముందు కోన్వస్మిన్ సాంప్రతంలోకే గుణవాన్ కచ్చవీర్యవాన్ అని వాల్మీకి ప్రశ్నిస్తాడు నారద మహర్షిని. ప్రస్తుతం సమాజంలో మంచి లక్షణాలు సద్గుణాలు కల వ్యక్తి ఎవరైనా ఉన్నారా? వాల్మీకి ఎందుకు ఈ ప్రశ్న అడిగాడు అంటే ఆయన అడవుల్లో ఉన్నాడు, నారదుడు జనసంచారం గల ప్రదేశం నుండి వచ్చినవాడు అన్న విషయం అన్ని విషయాలు తెలుస్తాయి అన్న ఉద్దేశ్యంతో నారదుడు జవాబిచ్చాడు. ఒకరిద్దరు కాదు, కొద్దిమంది కలరు, వారిలో ఒకరు రాముడు. అందుకే మనకు పెద్దలు ప్రతి పిల్లవాడు రాముడే అంటారు. రాముడు మన హృదయంలో ఉన్నాడు, రాముడు నా హృదయంలో కలడు. కానీ మన హృదయంలో ప్రాపంచిక విషయాలు నింపడం వల్ల రాముడు కనిపించడం లేదు, రాముడు బయటకు రావడం లేదు. రాముణ్ణి బంధించి సోదరులతో తగువు పెట్టుకుంటాం, రాముణ్ణి హృదయంలో బంధించి జీవిత భాగస్వామితో తగువులాడతాం, రాముణ్ణి హృదయంలో బంధించి తప్పు పనులు చేస్తుంటాం. అందుకే రామాయణం చదవండి, ఆ విలువలను పెంపొందించుతుంది. మీకు సంస్కృతం రాదు అన్న బాధ లేదు, ప్రతి భాషలోనూ రామాయణం అనువదించబడింది. కానీ వాల్మీకి రామాయణం మాత్రమే చదవండి. నేను మీకు ఒక పుస్తకం సూచిస్తాను. వాల్మీకి రామాయణం గీతా ప్రెస్ వారిది, చాలా మంచి పుస్తకం, కొద్దిగా పెద్దదిగా ఉంటుంది. సంగ్రహంగా కావాలంటే రాజగోపాలాచారి గారు రచించిన రామాయణం చదవవచ్చును, కానీ అది ఇంగ్లీష్లో ఉంది. వాల్మీకి రచించిన రామాయణం కాకుండా సాంప్రదాయ సంస్కృత పండితులు రచించిన రామాయణం సొంత కవిత్వంతో ఉన్నవి చదవవద్దు. వాల్మీకి రచించిన సంస్కృత రామాయణాన్ని కానీ సరియైన రీతిలో అనువదించబడిన దానిని మాత్రమే చదవండి. ప్రతిరోజు ఒక అరగంట క్రమం తప్పకుండా చదవండి. నిత్యకర్మగా గనక మలచుకున్నట్లయితే అది మీ జీవితాల్లో అద్భుతాలు సృష్టించగలదు. క్రమం తప్పకుండా చదవడం మొదలు పెడితే బాలకాండ, అయోధ్యకాండ అలా పట్టాభిషేకం దగ్గరికి వచ్చేసరికి రామరాజ్యం గురించి తెలుస్తుంది. గాంధీ మహాత్ముడు కలలు కన్న రామరాజ్యం. ప్రస్తుత పరిస్థితుల్లో కొంతమంది రామరాజ్యం అని ఉచ్చరించడానికి ఇష్టపడరు. సెక్యులర్ రాజ్యం కావాలని కోరుకుంటారు. Secular republic is fiction. రామరాజ్యమే నిజమైనది. అయోధ్యని రాజధానిగా చేసుకుని కోసల దేశాన్ని పరిపాలించిన విధమే రామరాజ్యంగా పలువురు మన్ననలు పొందింది. మీరొకసారి రామాయణాన్ని చదవడం మొదలు పెడితే అది పూర్తి చేయడానికి కనీస సమయం రెండు సంవత్సరములు పట్టవచ్చును. కానీ ఒకసారి రామాయణం ఆరు కాండలు మీరు పూర్తి చేసినట్లయితే మీరు మీ పాత వ్యక్తిత్వాన్ని కోల్పోయి మంచి గుణాలు కల కొత్త వ్యక్తులుగా మారతారు. దానిలో నాకు ఎటువంటి సందేహం లేదు. పూజ్య స్వామీజీ చెప్పేవారు, మీరు ఒకసారి ఆమూలాగ్రం అంటే ఏ టు జీ రామాయణాన్ని చదివినట్లయితే, అంటే కేవలం ఆరు కాండలు మాత్రమే, ఉత్తరకాండ కాదు. You are not same human being anymore. మీరు పాత వ్యక్తిత్వాన్ని కోల్పోయి కొత్త అద్భుతమైనటువంటి మంచి లక్షణాలు గల అద్భుతమైనటువంటి వ్యక్తిత్వాన్ని పొందుతారు. నేను ఒకసారి అయోధ్యకాండ పూర్తి చేసుకున్న తరువాత ఒక నిర్ణయం తీసుకున్నాను.
తల్లిదండ్రులను బాధ పెట్టకూడదు అని. కొన్ని సందర్భాల్లో వారు చెప్పింది తప్పు అయినా సరే నేను వారిని పూర్తిగా వారికి పూర్తిగా బద్ధుడినై ఉంటాను. అది రాముడంటే పితృవాక్య పరిపాలన. ఒకసారి అరణ్యకాండ పూర్తి చేసినట్లయితే మీరు మీ జీవితంలో భాగస్వాముల్ని ప్రేమించడం ఎలాగో తెలుస్తుంది. అయోధ్యకాండ చదివినట్లయితే పరిపాలన ఎలా ఉంటుంది, సమాజం ఎలా ఉండాలి తెలుస్తుంది. రామాయణాన్ని మీరు పూర్తిగా ఆకళింపు చేసుకుని చదివినట్లయితే మీరు మీ పాత మనిషిగా కాకుండా కొత్త నడతను పొందుతారు. చెప్పాలంటే బోర్న్ అగైన్ హ్యూమన్ బీయింగ్, అది రామాయణం యొక్క గొప్పతనం. నేను రాముని యొక్క రామాయణం యొక్క వైభవాన్ని మీ ముందుంచే ప్రయత్నం చేశాను. రెండూ ఒకటే. తక్కువ సమయంలో మనం రామాయణ రామనామాన్ని జపించడం మరియు రాముని యొక్క వైభవాన్ని, రామాయణం యొక్క వైభవాన్ని తెలుసుకున్నాము. Rama is Ramayana, Ramayana is Rama. రాముడే రామాయణం, రామాయణమే రాముడు. వాల్మీకి మాత్రమే, వేరే రామాయణం కాదు. నాకు చాలా ఆనందంగా ఉంది మీలాంటి వ్యక్తుల మధ్యన ఈరోజు ఈ ప్రసంగాన్ని కొనసాగించడం. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే మీరు నాపై చూపిన ప్రేమ ఆదరాభిమానులకు ధన్యవాదములు. యువ సన్యాసి అయిన సచ్చిదానందకు నా యొక్క ఆశీస్సులు. అందరి హృదయాల్లో కొలువై ఉన్న పరమాత్మ యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని ఆశిస్తూ గాడ్ బ్లెస్ you. Hari ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.